దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యాకోబు గారు చూసుకున్నట్లయితే తన చివరి క్షణాల్లో, చివరి దినాల్లో తన బిడ్డలందరినీ పిలిచి ఆస్వాదించాడు. అయితే చివరి క్షణాల్లో మనము కూడా బిడ్డలు ఆస్వాదిస్తూ ఉంటాం. అయితే సిమ్యోను లేవిని మాత్రం చివరి క్షణాల్లో యాకోబు గారు శపించాడు. ఐగుప్తులో వారిని జ్ఞాపకం చేసుకుని శపిస్తాడు. అయితే మోషే గారు చూసుకున్నట్లయితే ఆయన యొక్క చివరి క్షణాల్లో, చివరి దినాల్లో ఇశ్రాయేలు అంటే పన్నెండు గోత్రాల వారిని పిలిచి అతడు ఈ విధంగా ఆశీర్వదిస్తున్నాడు. మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, యెషూరును దేవుని పోలిన వాడెవడను లేడు. అంటే యెషూరును అంటే ఎవరు? యెషూరును యెషూరును అంటే ద్వితీయోపదేశకాండము ముప్పై రెండో అధ్యాయము పదిహేను వచనంలో చూస్తే యెషూరును క్రొవ్వినవాడై కాలు జాడించెను అంటున్నాడు. అంటే యెషూరును అంటే ఇశ్రాయేలు. ఎప్పుడైతే యాకోబు గారు ఆ రాత్రికాల సమయంలో తన భార్య బిడ్డల్ని, దాసు దాసీల్ని కూడా పంపించేసి పనివారితోటి ఏశావును కలుసుకున్నటువంటి సమయంలో ఆ రాత్రి మాత్రం ఆ యబ్బోకు రేవు దగ్గర దేవునితోటి పెనుగులాడాడు. నన్ను ఆస్వాదించేటువంటి వరకు కూడా నేను విడిచిపెట్టను అన్నాడు. మరి తెల్లవారుచుండగా మరి తెల్లవారుజామున మరి యాకోబు గారు ఆశీర్వాదం పొందుకున్నప్పుడు నీ పేరేంటి అని అడిగినప్పుడు యాకోబు అంటే ఇక్కడి నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. అంటే యాకోబు ఇశ్రాయేలుడిగా మారాడు. ఈ యొక్క ఇశ్రాయేలు దేవునికి ప్రియమైనటువంటి వాడు, ప్రశస్తమైనటువంటి వాడు, ఇష్టమైనటువంటి వాడు. అందుకే దేవుడు అంటున్నాడు యెషూరును అంటే ఫుట్ నోట్లో చూస్తే ఇశ్రాయేలును. దేవుడు దేవత దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, యెషూరును దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. దేవాతి దేవుడు మనకి సహాయం చేయటానికి ఇదిగో ఆకాశవాహనుడై ఆయన కిందకి దిగి వచ్చును. మహోన్నతుడై మేఘావాహనుడగును, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును, ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయును. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఓట ప్రత్యేకింపబడును. ఈ విధంగా మోషే గారు ఇశ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదిస్తున్నాడు. అంటే యెషూరును అని అంటే యథార్థవంతుడు, ఇంకా చూస్తే ప్రియమైనటువంటి వాడు. అంటే దేవునికి మనం యథార్థవంతులుగాను ప్రియమైనటువంటి వాడుగా మనం చూడండి, చిన్న బిడ్డల్ని లేకపోతే మన బిడ్డల్ని, నా కుమార్తె ఉంటే నేను ఏమనుకుంటాను, ఇదిగో దేవుడు నాకు ప్రశస్తమైనటువంటి కుమార్తెనిచ్చాడు, నాకు ప్రియమైనటువంటి. ఎందుకు ఆ మాటలు మనం అంటున్నాం? ఇదిగో ప్రేషియస్ అని అంటాం మనం. అంటే ప్రశస్తమైనటువంటి, ప్రాముఖ్యమైనటువంటి అంటాం మనం. ఎందుకు మనం లేకపోతే నేను నా కుమార్తె నేను ప్రేమిస్తున్నాను కనుక she very precious to me అంటాం. అంటే ఈమె నాకు ప్రశస్తమైనటువంటిది అంటే ఆ ప్రేమతో మనం చూస్తున్నాం కనుక. యెషయా గ్రంథంలోకి మనం ఒకసారి వెళ్ళినట్లయితే యెషయా గ్రంథము నలభై నాలుగు అధ్యాయంలో ఇక్కడ దేవాతి దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు? అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు. అవును కదా, దేవుడు నిజంగా యాకోబుని, యాకోబు ద్వారా ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి ప్రయాణం అవుతున్నటువంటి సమయంలో యాకో మోషే గారితో దేవతి దేవుడు అంటున్నాడు, మోషే ఇదిగో నేను ఆకాశంలో లేకపోతే పరలోకంలో ఉండటం కాదు కానీ నేను మీ మధ్య నివసించాలని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను అని చెప్పేసి అంతమంది, అన్ని లక్షల మంది లేకపోతే ఇరవై లక్షలు జనంలో నుంచి దేవుడు బసలేలు అనే ఒక వ్యక్తిని, యూదా గోత్రంలో నుండి ఒక వ్యక్తిని పిలుచుకుని, ఇదిగో నేను బసలేలుని ఆత్మపూర్ణిగానే చేస్తున్నాను, ఇదిగో నేను నివసించటానికి నేను మీ మధ్యనే నివసిస్తాను అన్నప్పుడు నిజంగా బసలేలు అనే ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేనికి? మందసం తయారు చేయటానికి. మొట్టమొదటిగా భూమి మీద దేవునికి నివాస స్థలాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బసలేలు. అంటే అన్ని లక్షల మందిలో నుంచి దేవుడు బసలేలుని, మహోలియాబును, బసలేలుకి తోడుగా అతనికి అసిస్టెంట్గా మహోలియాను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే బసలేలుని దేవుడు ఆత్మపూర్ణిగా ఏర్పాటు చేసుకున్నాడంటే నిజంగా ఈ దినాన్ని కూడా దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు అని అంటున్నాడు. అందుకనంటూ నేను ఏర్పరచుకో ఏర్పరచుకుని ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నేను నిన్ను నిర్మించి నీకు సహాయం చేయవడునే యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. అవును కదా, జగత్తి పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే, తల్లి యొక్క ఇదిగో నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయవాడినే. మనుషులైతే మనకు సహాయం చేయకపోవచ్చు, కానీ దేవాతి దేవుడు అన్నాడు, ఇదిగో నిన్ను సృష్టించిన వాడు నేనే, నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి వాడిని నేనే, నీకు సహాయం చేయవాడును నేనే అంటూ నా సేవకుడగు యాకోబు నేను ఏర్పరచుకొనిన యెషూరును, అంటే నువ్వు నాకు ప్రశస్తమైనటువంటి వాడువు, నాకు ప్రియమైనటువంటి వాడువు, భయపడకము. అంటే యెషూరుకున్నటువంటిది ఇశ్రాయేలు, ఇదిగో యథార్థపరుడా, ప్రియమైనటువంటి వాడా, యెషూరును భయపడకము. ప్రియ సోదరి సోదర, మోషే గారు చివరి క్షణాల్లో పన్నెండు గోత్రాల వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఇదిగో యెషూరునంటే యథార్థత, ప్రియమైనటువంటి వాడు. నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఎండిపోయిన మన జీవితాల్లో చిగురింప చేసేటువంటి గొప్ప దేవుడు, ఎండిన ఎముకలు సైతము జీవింపచేసినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేతను. చూడండి, ఎండిన భూమి మీద వర్షం కురిస్తే సరిపోతుందని అనుకుంటాం మనం, కానీ ప్రవాహ జలములు నేను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, యెషూరును ఓ నీతిమంతుడా, యథార్థపరుడా, ఇదిగో నాకు ప్రియమైనటువంటి నా కుమారుడా, నా కుమార్తె, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. ఆత్మ లేనివాడు నావాడు కాదు అంటున్నాడు ఆయన. ఆత్మ, దేవుని యొక్క ఆత్మ కనుక మనలో లేకపోతే మనం దేవుని బిడ్డలం కాదు. దేవుని యొక్క ఆత్మ మనలో ఉండాలంటే దేవునికి మనం ప్రియమైనటువంటి వారుగా ఉండాలి, యథార్థంగా మనం జీవించాలి. లేకపోతే సౌలు దేవుని యొక్క మాట వినకుండా, ప్రవక్త యొక్క మాట వినకుండా బలులు అర్పించేశాడు. అందుకే సౌలు యొద్ద నుండి, ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు సౌలు యొద్ద నుండి దేవుని యొక్క ఆత్మ వెళ్ళిపోయి మరలా దేవుని యొద్ద నుండే ఇదిగో దురాత్మ వచ్చి ఉంది. అంటే దేవుని యొక్క ఆత్మ గనక మన సంతతి మీద, మన మీద కుమ్మరించినట్లయితే మనకి ఏ శత్రువు, ఏ సాతానుడు మనల్ని ఏలుబడి చేయడు. అందుకే ఎండిన భూమి మీద, అంటే ఎండిపోయినటువంటి మన జీవితాలు ఎందుకు పనికిరంటే మన జీవితాల్ని దేవుడు అభివృద్ధి పరుస్తా అంటున్నాడు, ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే యెషూరును భయపడకు. యెషూరు అంటే యథార్థపరుడు. మనల్ని నువ్వు యథార్థపరంగా ఉంటే ఇదిగో నువ్వు నాకు ప్రియమైనటువంటి వాడువు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
మనకు పుట్టినటువంటి వారిని, పుట్టబోయేటువంటి వారి మీద నేను ఆశీర్వదించదనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడంటే, దేవుడు వాగ్దానం చేస్తే నెరవేర్చేటువంటి గొప్ప దేవుడు అండి. ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు ఆయన. మనమైతే వాగ్దానం ఇచ్చి తప్పిపోతాం, కానీ దేవుడు వాగ్దానం చేస్తే ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు గనుక. ఇదిగో యెషూరును, ఓ ఇశ్రాయేలు, ఓ ప్రియమైనటువంటి వాడువా, నువ్వు భయపడకో. ఇదిగో నేను నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆస్వాదించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజ చెట్లు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదుగుదురు. నీటి కాలువ యొద్ద నాటబడినటువంటి చెట్టు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె మనల్ని ఆస్వాదిస్తా అన్నాడు. ఎప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గం నిలవకుండా, అపహాసకులు కూర్చున్న చోట మనము కూర్చోకుండా యెహోవా ధర్మశాస్త్రాన్ని మనము దివారాత్రులు మనం ధ్యానించాలి. అప్పుడండి మనలో ఆ యథార్థత ఉంటుంది. యెషూరునంటే యథార్థత, యెషూరునంటే ప్రియమైనటువంటి వారుగా మనం దేవునికి ఉంటాం. అప్పుడైనంట నీటి కాలువ యొద్ద నాటబడిన నిరవంజ చెట్లు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదుగుదురు. ప్రియ సోదరి సోదరుడు, అయ్యో నా జీవితం ఇంతేనా, ఇంకా నేను ఎదగలేనా, నేను అభివృద్ధి చెందలేనా అని నువ్వు అనుకుంటున్నావేమో. అయ్యో నేను ఎంత సంపాదించినా ఇదిగో ఇలాగ వృధా అయిపోతుంది, చిల్లు సంచులు వేసినట్టుగా అయిపోతుంది, అయ్యో నా బిడ్డల పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నావేమో. ఈ ఉదయ కలశంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, యెషూరును ఇదిగో దేవుని పోలినటువంటి వాడు, యెషూరును దేవుని పోలిన వాడెవడు, దేవుని పోలిన వాడెవడు, యెషూరును దేవుని పోలిన వాడెవడును లేడు. కానీ నీవు కనుక యథార్థంగా నువ్వు జీవిస్తే, దేవునికి ప్రియమైనటువంటి వాడిగా నువ్వు జీవిస్తే, ఆయన అంటున్నాడు, ఇదిగో నిన్ను పోలిన వారిగా ఉంటారు, దేవుణ్ణి పోలినటువంటి వారిగా. అవును కదండి. ఆది గ్రంథంలో ఆది కాండలో మనం చూసుకున్నట్లయితే దేవాతి దేవుడు మనల్ని ఏ విధంగా సృష్టించాడు, తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనల్ని తయారు చేశాడు కదండి. మనం కూడా ఇదిగో ఆయన పోలినటువంటి వారిగా మనం ఉంటాం, యథార్థంగా ఉంటే. అందుకే యెషూరును ఇదిగో నువ్వు భయపడవద్దు, నీ బిడ్డల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఇదిగో నీ నీటి కాలువల యొద్ద నాటబడిన నిరంజ చెట్లు గడ్డలు ఎదిగినట్లు వారు ఎదుగుదురు. ఒకడు నేను యెహోవా వాడునను, మరి ఒకడు యాకోబు పేరు చెప్పుకొనును, మరి ఒకడు యెహోవాడునని తన చేతితో వ్రాసి ఇశ్రాయేలు మారు పేరు పెట్టుకొనును.
ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, యెషూరును భయపడకో, యెషూరును ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడే వచ్చును. ఆకాశంలో నుండి మనం ప్రార్థన చేస్తే, ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశంలో నుంచి అగ్నిని కురిపించాడు. ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశంలో నుండి మూడున్నర సంవత్సరాలు వర్షం కురిపించాడు. ప్రార్థన చేశాడు, వర్షం ఆగిపోయింది మూడున్నర సంవత్సరాలు. అంటే ఆకాశంలో నుండి మనకి ఆకాశ వాకిలను విప్పి పట్టజాలనటువంటి విస్తారమైనటువంటి దీవులతోటి ఆయన నింపుతానంటున్నాడు. అందుకే శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము. ఆయనేనండి మనకి నివాస స్థలము. ఈ భూలోకమే మనకి ఎక్కడ కూడా స్థిరమైంది, శాశ్వతమైంది కాదు. ఆయనే మనకు శాశ్వతమైనటువంటి నివాసము. ఆయన నీ ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయును. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఓట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్షరసము గల దేశంలో నుండును, అతనిపై ఆకాశం మంచును కురిపించును. ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము. ఆయనేనండి మనకి సహాయం చేసేటువంటి కేడెమును అంటున్నాడు. ఆయన మన ఎత్తైన కొండ, ఆయన మన యొక్క ఆశ్రయ దుర్గము. అందుకే అంటున్నాడు, యెషూరును భయపడకో. ఇదిగో యెషూరు, ఓ ఇశ్రాయేలు, ఓ యథార్థవంతుడా, ఓ ప్రియమైనటువంటి వాడా యాకోబు, భయపడొద్దు. ఇదిగో నీ బిడ్డల మీద, నీ సంతతి వారి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీ కుమారుడి మీద, నీ కుమార్తెల మీద. ఇదిగో నేను నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడంటే, ఈ మనం దీని గురించి మనం బహుగా బహు తక్కువగా వినుంటాం. యెషూరును అంటే యథార్థవంతుడు. నువ్వు నిజముగా యథార్థవంతుడిగా నువ్వు జీవిస్తే, యెషూరును అనగా ప్రియమైనటువంటి వాడు, స్ట్రైట్, అప్రైట్ అంటే నువ్వు దేవునికి ప్రియమైనటువంటి వాడిగా నివసించినట్లయితే, దానియేలు గారు అంటున్నాడు ఆయన, ఇదిగో దానియేలు నువ్వు నాకు బహుప్రియుడు అంటే ఇంగ్లీష్లో లవ్వర్. మనం తప్పుగా అర్థం చేసుకుంటాం కానీ తెలుగులో బహుప్రియుడు అంటే నాకు నువ్వు చాలా ఇష్టము అంటున్నాడు. దేవుడు దృష్టిలో కనుక మనం దేవునికి ప్రియమైనటువంటి వారుగా, దేవునికి యథార్థవంతుడిగా మనం జీవించినట్లయితే, ఇదిగా ఆయన అంటున్నాడు, యెషూరును భయపడకో, నేను నిన్ను ఆస్వాదిస్తానన్నాడు. కనుక ప్రియ సోదరి సోదరు, ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా యెషూరు అంటే యాకోబు, ఓ ఇశ్రాయేలు, నేను నిన్ను కన్నాను, నేను నిన్ను సృష్టించాను, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదిగో ఆకాశ వాకిలు విప్పి నిన్ను నేను ఆస్వాదిస్తాను అంటున్నాడు. మనం ఆ దేవుని మనం పొందుకోవాలంటే దేవుడు ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో, ఎండిన భూమి మీద ప్రవాహ జలం కురిపిస్తానంటున్నాడు, మన బిడ్డలను ఆస్వాదిస్తా అంటున్నాడు.
మనం యథార్థంగా దేవునికి ప్రియమైనటువంటి వారిగా మనం జీవిస్తే దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో యెషూరును భయపడకను సెలవిస్తున్నావు ప్రభా. అవును కదా ప్రభా. ఇదిగో తండ్రి, మా బిడ్డల మీద మా మీద నువ్వు నీ యొక్క ఆత్మను కుమ్మరిస్తున్నావు. మా సంతతి వారిని ప్రభు నువ్వు ఆశీర్వదిస్తున్నావు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభు, నీటి కాలువల యొద్ద ఉన్నటువంటి నిరవంజ చెట్లు వలె ఇదిగో తండ్రి గడ్డిలో మీరు ఎదుగుదలను సెలవిస్తున్నావు ప్రభా. ఇదిగో దేవా, నీకు ఎవరైతే యథార్థంగా జీవిస్తారో, నీకు ప్రియమైనటువంటి వారుగా ఉంటారో అటువంటి వారిని ప్రభా నువ్వు ఆకాశ వాహనుడివై నువ్వు ఆశీర్వదిస్తున్నావు ప్రభా. అట్టి రీతిగా మమ్మల్ని అందరినీ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఆస్వాదించమని, నువ్వు మమ్మల్ని ఎంతగానో నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్ప దేవుడు ప్రభా, నీకు వందనములు చెల్లించుకుంటూ నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. వాక్యాన్ని వినండి, అనేక మందికి పంపించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.